డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం మాచవరం గ్రామంలో బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వేణుగోపాలరావు వైసీపీ నాయకులు కార్యకర్తలతో జోరుగా ఎన్నికల ప్రచారం కొనసాగించారు. మాచవరంలోని వెంకటేశ్వర కాలనీ, పోతాయిలంక, మెట్ల కాలనీ, ఇటిక్యాలమ్మ గుడి ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ వైఎస్ జగన్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ఆయన ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరిదేవి, ఎంపీపీ దొమ్మేటి వెంకటేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షుడు విత్తనాల శేఖర్, నేలపూడి స్టాలిన్ బాబు, పలువురు వైసీపీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, నాయకులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ప్రచారం స్టార్ట్ అవుతుంది. నాగబాబు వేగ తీయాలి. నాగబాబు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టు చేసిన మాట జగను.
Right sir, right, right.